Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఉదయం సాయంత్రం నేను కంప్లీట్ పూజ అనేది నేను ప్రతిరోజు చేస్తూ ఉంటాను కనుక పూజ కంప్లీట్ చేసుకున్నాను. స్వామివారికి దీపారాధన అయితే చేసుకున్నానండి. మంగళవారం అయితే కంపల్సరీ నేను ఆంజనేయ స్వామికి కూడా పూజ అనేది చేసుకుంటాను. ఆ తోమలపాకులు అవి పెట్టుకుని స్వామివారికి నైవేద్యం కూడా పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి కూడా దీపారాధన చేస్తూ ఉంటాను కదా. సుబ్రహ్మణ్య స్వామిని కూడా కొలుస్తూ ఉంటాను మంగళవారం పూట. ప్రతిరోజు స్వామిని అందరినీ కూడా మనం పూజించుకుంటాం. ప్రత్యేకించి మంగళవారం ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని కూడా కొలవడం, ఆ స్వామికి కూడా దీపారాధన చేయడం అనేది జరుగుతుంది. మా ఇంట్లో దేవుని ఫోటోలు అయితే ఈ విధంగా ఉంటాయండి. చాలామంది చూసే ఉంటారు వీడియోస్లో. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుళ్ళందరికీ కూడా ఇలా పూజించుకున్న తర్వాత నేను వంటలోకి అనేది వెళుతూ ఉంటానండి. ఉదయం టిఫిను అవన్నీ కూడా చేస్తూ ఉంటాను. మిగతా పనులు కూడా పూర్తి చేసుకుంటూ ఉంటాను. మా దుడ్డేమో అయితే ఇలా ఉంటుందండి. ఆవులు చూడండి చక్కగా వచ్చినాయి. లైట్గా ఎండ పడేటప్పుడు ఆవులు అయ్యి ఎలా పడుకుని ఉన్నాయో బాగుందని చెప్పి చిన్న క్లిప్ తీసాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం వంటలో అయితే నేను పప్పు అనేది వండానండి. తోటకూర పప్పు పెట్టాను, టమాటా వేసి. నేను ఆల్రెడీ కొన్ని పప్పు అనేది నేను చూపించి ఉన్నాను వీడియోస్లో. కాలీఫ్లవర్ వేపుడు చేశానండి. ఇది కూడా నేను వీడియోస్లో పెట్టి ఉన్నాను. అందుకే మీకు ఆ ప్రాసెస్ అనేది నేను చూపించట్లేదు ఈ వీడియోలో. పప్పు కాలీఫ్లవర్ వేపుడు చేశానండి. రైస్ అయితే వండుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా వీడియోస్ అన్నీ కూడా డైలీ వారి నా వ్లాగ్ రూపంలోనే ఉంటాయండి. ఎందుకంటే రోజువారీ మా పనులు ఎలా చేసుకుంటాము, అలాగే నేను రోజు ఏ విధంగా కుక్ చేస్తాననేదే మీకు చూపించగలను. ఎప్పుడైనా ప్రత్యేకంగా కొన్ని కొన్ని వంటకాలు అయితే చేసి చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కొంచెం చిక్కుడుకాయలు వంకాయలు ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేస్తున్నానండి. బాగా కొంచెమే ఉన్నాయి, కూరగాయలు అవి తీసుకురావాలి. కొద్దిగా ఉన్నాయని చెప్పి ఫ్రిడ్జ్ కూడా నేను శుభ్రం చేయాలని ఉన్న వాటితో కూడా నేను ఫ్రై చేసేస్తున్నాను. చిక్కుడుకాయ వంకాయ ఫ్రై కూడా బాగుంటుందండి. మన చిక్కుడుకాయ వంకాయ టమాటా వేసి ఎలా కూర వండుకుంటామో, ఒక్కొక్కరు వంకాయ చిక్కుడుకాయ టమాటా వేయకుండా కూర కూడా వండుకుంటూ ఉంటారు కదా, అదే విధంగా నేను చిక్కుడుకాయ వంకాయ కలిపి ఫ్రై చేస్తున్నాను. ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి ఫ్రై చేశానండి. కొంచెం వేగిన తర్వాత నేను కారం అనేది వేసుకుంటున్నాను.
ఇలాంటి ఫ్రైలు కూడా మనకు తక్కువగా కూరగాయలు ఉన్నప్పుడు ఇలాగ వేరే రకాల ఏ విధమైన కూరగాయలు ఉన్నప్పటికీ కూడా ఇలాగ ఫ్రై రూపంలో చేసుకోవచ్చు. కలగలుపు కూర కూడా వండుకోవచ్చండి. కొంచెం ఉసిరికాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఉసిరికాయలను కూడా కోసి నేను ఉప్పులో ఊరబెడుతున్నానండి. అవి కొంచెం మగ్గిన తర్వాత అంటే ఒక రోజు 2 రోజులు అయిన తర్వాత వాటిని కొంచెం లైట్గా ఎండలో ఎండబెట్టి అవి పక్కన పెట్టుకుంటాను. ఆ ముక్కల్ని రోజు 1-2 చొప్పున మనం తింటూ ఉంటే మంచిదండి. ఉసిరికాయ ఆల్రెడీ ఉసిరికాయ పచ్చడి అనేది నేను ఎలా చేశాను అనేది మీకు అప్లోడ్ చేసిన వీడియోలో ఉంటుంది. ఎవరైనా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి చూడండి. పచ్చడి చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇలా ఉప్పులో ఊరబెట్టి ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. నోటు పూత అలాంటివి ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది ఉసిరికాయ అనేది. ఇలా కట్ చేసుకుని ఉప్పులో ఊరబెట్టుకోవడమేనండి. ఉప్పు అనేది మరీ ఎక్కువ వేయనవసరం లేదు, కొంచెం వేసి మనం ఎండలో పెట్టుకున్నట్లయితే చక్కగా ముక్కలు అనేవి ఎండి బాగుంటాయి. వాటిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమే. ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను నేను. ఉసిరికాయలు ఒక్కొక్కసారి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు 2-3 రకాలుగా చేసుకుంటాను. కొంచెం ఉన్నాయి కనుక వీటిని ఊరబెట్టి పక్కన పెట్టుకుందామని ఈ ప్రాసెస్లో చేసుకుంటున్నాను నేను. కొద్దిగా ఉప్పు వేసాను చూడండి. వాటిని 1 లేదా 2 రోజులు మనం ఊరబెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం ముక్క మెత్తబడుతుంది కదా, అప్పుడు ఎండలో పెట్టుకోవడమే. నేను గాజు సీసాలో కొంచెం భద్రపరిచి పక్కన పెట్టాను. 2 డేస్ అయిన తర్వాత ఎండలో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఈ ఉసిరికాయలు ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని తీసి రసం తీసి ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చండి తలకి. అది కూడా ఒక వీడియోలో చూపిస్తాను చూడండి. స్పైడర్ లిల్లీ అనేది ఒకసారి చూపించాను మీకు. మాకు పువ్వులు అనేది 2 మంత్స్కి ఒకసారి ఇలా వస్తూ ఉంటున్నాయి. చాలా బాగుంటుందండి మొక్క అనేది, సువాసన చాలా బాగుంటుంది, స్మెల్ గ్రోత్ కూడా చక్కగా ఉంటుందండి. మొక్క ఎవరైనా వేసుకోవచ్చు. వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. ఇదైతే వైట్ కలర్. నేను ఏ మొక్కలైనా కుండీలోనే పెంచుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ మొక్కను చూడండి, తెలగపిండి ఆకు అంటారు, కొండపిండి ఆకు అని కూడా అంటూ ఉంటారండి. తెలగపిండి ఆకు అంటే వీటికి అయితే నువ్వులైతే మన కాయవండి, కానీ వీటి పేరైతే ఇలా పిలుస్తూ ఉంటారు. ఇది కూడా చక్క 10 డేస్కి ఒకసారి ఆకుకూర పప్పు అది వండుతూ ఉంటాను. కోతులు చూడండి పాడు చేసేయడం వల్ల వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నైట్ టైం అయిన వలన నాకు పైకి వెళ్ళడం కుదరలేదు. ఇది మళ్ళీ డే టైం నేను శుభ్రపరచుకోవాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్ నాకు. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వాటర్ చూడండి ఎలా వచ్చేస్తుందో. Thank you for watching. Thank you అండి.